ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే మాసంలో కర్కాటక రాశి అందరూ కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు? మేజర్గా మనకి రాహు, కేతు అలా గురుగ్రహ సంచారం కూడా జరుగుతుంది ఈ నెలలోనే. మరి దీని ఆధారంగా వీళ్ళకి నెలంతా ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు?
కర్కాటక రాశి వారికి గడిచిన 3 సంవత్సరాలు సుమారుగా 2022 ఆగస్టు నుండి కూడా 2024 ఆగస్టు 25 ఈ మొన్నటి వరకు కూడా కొంత బాగాలేదు. చాలా అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఫేస్ చేశారు. వివాహానికి సంబంధించింది దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడాలు కావచ్చును, అదేవిధంగా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, కోర్టు మెట్లు ఎక్కినటువంటి దాఖలాలు, చెక్కు బౌన్స్ కేసులు కావచ్చును, ఇలా ఎన్నెన్నో ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు ఫేస్ చేసినటువంటి, అంటే నేను చెప్పినటువంటి ఒక 3-4 పాయింట్స్ చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, మనీ రిలేటెడ్ కూడా. సో ఇప్పుడు ఇంకా కొంత డ్రై అయ్యే పరిస్థితి ఉంది మనీ. ఎందుకంటే మనకు రెండో భావంలోకి కేతు వస్తున్నాడు. కేతు అంటేనే మనకు ఒక డ్రై ప్లానెట్. సో ఏమైనా మనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నా, డబ్బులు ఎవరికైనా ఇవ్వాలి అని అనుకున్నా మీ చేతి నుండి మాత్రం ఇవ్వకండి. భార్యాభర్తలు అన్నప్పుడు ఇద్దరు ఉంటారు. భర్తది కర్కాటకము అనుకుంటే భార్యతో ఇప్పియండి మనీ. ఏది ఏమైనప్పటికీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ, అంతర్దశలు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. సో అవి మనం 100% చూసుకొని ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ రెండో భావానికి కేతువు, అష్టమ భావానికి రాహు వస్తున్నాడు అంటే కర్కాటక రాశి వారికి మహిళా మనులు కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. వారికి లేడీస్ ప్రాబ్లంలో పీరియడ్స్ విషయంలో కొంత కొంత ఇబ్బందికరమైనటువంటి ఇష్యూస్, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మ్యారిటికల్ లైఫ్లో కూడా ఎక్కువగా కూడా వాదించుకునేటువంటి ప్రయత్నం చేయకండి. వాదించుకోవడం వల్ల రెండో భావం ఏమిటి అంటే మాట, ఎనిమిదో భావం ఏమిటి అంటే కొంతమేర కష్టం. సో మాటలతో కొన్ని కష్టాలు ఏర్పడతాయి, ఇబ్బందులు ఏర్పడతాయి. ఎవరికి? భార్యాభర్తలలో కావచ్చును, లేదా వ్యక్తిగత జీవితంలో వీరు చేసేటువంటి బిజినెస్లో కావచ్చును, ఎక్కడైనా.
సో జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వీరికి 12వ భావంలో గురువు వస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మికంగా జాబ్ లాస్ అవడాలు, ఆకస్మికంగా సర్జరీలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఏ రకంగానైనా వాహన ప్రమాదాలు, మనీ లాస్ అవ్వడాలు, అసలు ఎందుకు ఖర్చు అవుతుందో అర్థం కాకుండా ఖర్చు అయ్యే పరిస్థితులు, వాహనాలు కొనుగోలు చేయడము, ఆ కొనుగోలు చేసినటువంటి వాహనము రిజిస్ట్రేషన్ కాకముందే యాక్సిడెంట్ కావడం, అదేవిధంగా విదేశాలకు ప్రయాణం చేయాలి అని అనుకునేటువంటి వారికి తప్పకుండా వ్యక్తిగత జాతకాన్ని పరిశోధించుకోవాలి. కొంత అనుకూలంగా లేదు సమయం, జాగ్రత్తగా ఉండండి. ఇంకను ఈ యొక్క కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే కొంతమేర వ్యాపారానికి సంబంధించినటువంటి దానిలో ఈ మే నెలలో వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చును. అదేవిధంగా కొంత శుభకార్యాలు చేయాలి అని అనుకునేటువంటి దాంట్లో దగ్గర దాకా వచ్చి మిస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కొంత మీకు ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఇక అదేవిధంగా భార్యాభర్తలలో కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దుష్టులతో అకారణంగానే కలహాలు, ఎక్కువగా నీట్నెస్ ఉండాలి అనేటువంటి భావన వీరికి కలగకుండా ఉంటుంది. అంటే చక్కగా ఉండాలి, నీట్గా ఉండాలి అనేటువంటి ఆలోచన వీరికి ఉండదు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్. కొన్ని రోజులు ద్వితీయాత కేతు ఉండడం వల్ల, లేదా కొందరికి నిజంగానే వారి యొక్క వ్యక్తిగత జాతకంలో గురుకేతువులు కలుసున్న, శని కలుసున్న, ఇక మనకు ఇదేదో సినిమా ఉండే కదా, పదే కడుగుతూ ఉంటారు, కడిగిందే కడుగుడు, కడిగిందే కడుగుడు, ఇలాంటి సిచ్యువేషన్ వారు కూడా ఉంటారు. సో జాగ్రత్త. ఇక అదేవిధంగా మనకు కొంతమేర తీవ్రమైనటువంటి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్తో భార్యాభర్తలలో కలహాలు, అనుకున్న పనులు కొంత కుంటుపడుట, దీంతో పాటుగా కొంత ఉదరనేత్ర సంబంధిత ఇబ్బందులు, వీరికి కూడా శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఏదైతే గౌరవంగా బతుకుతున్నారో ఆ యొక్క గౌరవము కొంతమేర నాశనం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సమయము ఈ యొక్క మే నెల. ఇంకా ఈ యొక్క కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే కొంతమేర ప్రేమ కలాపాలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అంటే ఇంట్లో వారు ఒప్పుకోకపోవడం కానీ, వీరు ఏమైనా వివాహాలు జరిపించుకోవడాలు కానీ ఇలాంటివి కొన్ని జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు చూసాంగా మొన్న ఏమిటి మన శ్రీవర్షిని ఉన్ను అఘోర, అంతే ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా ఇంకను ఈ యొక్క కర్కాటక రాశి వారిని ఇంకను చూసుకున్నట్టయితే కొంతమేర అష్టమ రాహు అంటే అష్టమ కాలసర్పదోషంగా చెప్పుకుంటారు ఇది. సో అష్టమ కాలసర్పదోషము ఉండేటువంటి ఈ పరిస్థితిలో వీరికి రాహు ఎనిమిదింట రావడం వల్ల ఇందాక మనం చెప్పుకున్నాం లేడీస్కు కొంత ఇబ్బంది ఎట్లా ఉంటుందంటే అక్కడ ఏదో అవకాశం కనబడుతుంది, అక్కడ వెళ్ళేసరికి డోర్ లాక్ అయిపోతుంది. ఆ డోర్ లాక్ చేసిన వాడు మనకు కనబడాడు. అంటే ఏదో అక్కడ ఉంది అనేటువంటి ఒక భావన మనకు, పొగ కనబడుతుంది పట్టుకోలేదు. ఆ విధంగా ఏదో ఉంది అనేటువంటి ఆలోచనతో ఉండాలి. కానీ తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా నిజంగా అక్కడ ఏదో ఉందని వెళ్ళినా కూడా పప్పులో కాలు వేసినట్టు. సో అదేవిధంగా కొంతమేర ఆపదలు, ద్వేషాలు భార్యాభర్తలలో ఒకరికొకరికి, భార్యాభర్తలు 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 అనే కాదు, ఎఫైర్స్, ఇల్లీగల్ ఎఫైర్స్ ఉన్నా బయటపడడం కావచ్చు. ఇక్కడ పొత్తుల వ్యాపారం చేసేటువంటి వారికి మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండే పరిస్థితులు ఉంటాయి. సో ఇన్ని ఉంటవి. కొన్ని కొన్ని నేరారోపణలు కూడా మనకు జరిగే పరిస్థితి ఉంది. ఎప్పుడో చేసినటువంటి నేరానికి ఇప్పుడు శిక్ష పడేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా కొన్ని అవమానాలు, కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు 2022 ఆగస్టు నుండి ఎన్నైతే ఎదుర్కొన్నారో మరలా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనే పరిస్థితే. ఇది కాలసర్ప దోషంగా చెప్పేటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి తప్పకుండా మన ఆధ్వర్యంలో కాశీలో, ఎందుకంటే కాళహస్తిలో, ఇంకా మనకు మోపిదేవి టెంపుల్లో, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో అన్నిటికంటే కూడా మోస్ట్ పవర్ఫుల్ మనకు కాశీ. కాశీ ఎందుకు అనేటువంటిదంటే మనం ఆ చేసేటువంటి పూజా విధానంలో మనం చెప్తాం. సో అక్కడ కాశీలో చక్కగా కూడా కాలసర్పానికి సంబంధించినటువంటి యంత్రాన్ని వేసుకొని అద్భుతంగా కూడా మనము ఎవరికైతే ఏ రాశుల వారికైతే ఇబ్బంది కలుగుతున్నదో వారికి తప్పకుండా యంత్ర సంబంధిత పూజలు అవి మనము ఛానల్లో కూడా అఫీషియల్గా లైవ్ కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. కనుక గోత్రనామాలకై సంప్రదించే ప్రయత్నం చేయండి కర్కాటక రాశి వారు. అంతే.
మే మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.